ప్రజలు కూడా ఎనిమిది వేల రూపాయలు ఇసుకని పదహారు వేలు పెట్టి, పద్దెనిమిది వేలు పెట్టి, ఇరవై వేలు పెట్టి ఎందుకు కొంటారు? దయచేసి కంప్లైంట్ చేయండి. పోలీసులను చెప్తా ఉన్నా, ఆపి చూడండి, వాళ్ళ దగ్గర బిల్లు ఉన్నాయా లేదా, అది సక్రమమైన ఇసుక, అది అక్రమమైన ఇసుక, ఆ బండిలో ఏమున్నాయి చూడండి. అలాగే వెహికల్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు, వాళ్ళు చూడాలి. ఎంఆర్ఓ కానీ లేదా ఎంపీడీఓ కానీ వాళ్ళు స్పెషల్ డ్రైవ్ చేయాలి. మనమంతా ఉన్నది ప్రజల కోసమే కదా. ప్రజలకు తక్కువ ధరలో ఇసుక ఇవ్వలేకపోతే ఇంతమందికి ఏం సమాధానం చెప్తాం మనం? నా నేను ఒక్కడే అనుకుంటే అవ్వదు. ప్రజల్లో ప్రతి ఒక్కరికి చైతన్యం రావాలి. నేను పత్రికా విలేకరు కూడా చెప్తా ఉన్నా, దయచేసి పోయి బండ్లు ఆపండి, బండ్లు ఆపి చెక్ చేయండి వాటిల్ని, ఏమున్నాయి ఏమి లేవు అని. బాధ్యత లేదా ప్రజలకి? ఎవరై ఎక్కడైతే సమాజంలో అందరూ సైలెంట్గా ఉంటారో అక్కడ విపరీతమైన దౌర్జన్యం వస్తుంది, విపరీతమైన దోపిడీ వస్తుంది. ఇసుక రూపంలో దోపిడీ నేను ఒప్పుకోను. ఇసుక రూపంలో జరుగుతున్నటువంటి ఈ అక్రమాన్ని వెంటనే కట్టడి చేయాలి. దయచేసి అధికారులందరూ కూడా ఈ జరుగుతున్నటువంటి అక్రమాన్ని, ఇంతమంది ఫిర్యాదు చేస్తా ఉన్నారు చూడండి నా దగ్గరికి వచ్చి. ఒకరోజు ఫిర్యాదు చేశారంటే ఏదో డిమాండ్ ఉంది కాబట్టి అట్లా అయ్యింది అనుకోవచ్చు. వారం రోజులు నేను చూస్తున్నాను, రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు వస్తూనే ఉన్నారు. ఈ ఇబ్బంది నేను చెప్తూ ఉంటే ఎవరికి సమయం ఉండట్లేదు. కాబట్టి ఈ విషయాన్ని వెంటనే అధికారుల ద్వారా కంట్రోల్ చేయిస్తానని, ఆదోని ప్రజలు ఇబ్బంది పడద్దని, ఆదోని ప్రజలు అధిక ధరకి ఇసుక కొనే అవసరం లేకుండా నేను చేస్తానని, అలాగే కాంట్రాక్టర్లందరూ కూడా చెప్తున్నారు, మేము పనులు ఆపేసి కూర్చున్నామండి, మా కాంట్రాక్టర్ డబ్బులు ఏం మిగులుతుంది, డబల్ కాస్ట్కి ఇసుక పెడితే కాంట్రాక్ట్లు ఏం మిగులుతుంది, అందుకని ఇది మేము కాంట్రాక్ట్లు కూడా చేయలేమని అన్నీ మానుకున్నాము అని వీళ్ళందరూ వచ్చి చెప్తున్నారు నా దగ్గర. ఇది దారుణం. నేను అభివృద్ధి కోసం డబ్బులు తెస్తా ఉన్నా ప్రభుత్వం దగ్గర నుంచి, కాంట్రాక్టర్లకి ఇచ్చి చేయమంటా ఉన్నాం. వీళ్ళు గిట్టుబాటు కాదు అని కాంట్రాక్ట్లు చేయకపోతే ఇసుక కొనడానికి ఖర్చు ఎక్కువ, సిమెంట్ కొనడానికి ఖర్చు ఎక్కువ అయిపోయింది, అన్నీ దౌర్జన్యాలే అంటే నేను తెచ్చిన డబ్బులన్నీ వృధా అవుతాయి కదా. ఈ ఊరిని ఎట్లా అభివృద్ధి చేసుకునేది నేను? దీన్ని సీరియస్ తీసుకోవాల్సిందిగా అన్ని డిపార్ట్మెంట్ల సంబంధించినటువంటి వ్యక్తుల్ని, పోలీసునైనా రెవెన్యూ అయినా సరే, మిగతా డిపార్ట్మెంట్లందరినీ కూడా సబ్ కలెక్టర్ గారు కూడా దీన్ని సీరియస్గా పట్టించుకోవాలని ఇప్పుడే ఫోన్ చేసి చెప్తాను.
వీళ్ళ సమస్యను వందకు వంద శాతం వీలైన తొందరగా తీరుస్తానని వీళ్ళకి హామీ ఇస్తా ఉన్నా.
సార్, ఇప్పుడు దీంట్లో ఇందులో ట్రక్కు యజమానులు దోపిడీ చేస్తున్నట్లా, లేదంటే రాజకీయ నాయకులు చేస్తున్నట్లా, ఎవరు చేస్తున్నట్లు సార్? దీంట్లో మధ్య అంటే మొత్తం అంత అమౌంట్ ఎవరి దగ్గర, ఎవరి జేబులో పోతున్నట్లు సార్?
తెలుసుకోవాల్సింది అధికారులు. అధికారులు నాలుగు బండ్లు పట్టుకుంటే దాంట్లో పేపర్లన్నీ చక్కగా ఉన్నాయా లేదా తెలుసుకుంటే, ఇప్పుడు ఒక ఒక లారీ అక్కడి నుంచి రీచ్ నుంచి బయలుదేరింది అంటే దాంట్లో పేపర్లు ఉండాలా. ఏం పేపర్ ఉండాలా? ఆయన ఇసుక లోడ్ చేసి ఇచ్చినటువంటి రిసిప్ట్ ఉండాలా. ఎన్ని ఆ రిసిప్ట్లో ఏమేమి ఉంటుంది, ఎన్ని గంటలకు లోడ్ ఎత్తారు, ఎంతసేపు ఉంటుంది, ఎన్ని లోడ్ ఎన్ని టన్నులు ఉంది ఆ వెహికల్లో, ఇవన్నీ రాసి ఉంటుంది. ఆ వెహికల్కి జియో ట్యాగింగ్ ఉంటుంది. ఇవన్నీ ఉండాలి. ఇవి ఉన్నాయి ఉన్నాయి చెక్ చేస్తే అప్పుడు తెలుస్తుంది మనకి లారీ ఓనర్లు ఈ రకమైన దుర్మార్గం చేస్తూ ఉన్నారా, లేదా రీచుల్లో ఏమైనా దుర్మార్గం జరుగుతూ ఉందా, లేదా ఇదైనా ఇసుక స్మగ్లింగ్ జరుగుతూ ఉందా. ఏ పేపర్లు లేకుండా కర్ణాటకకి వెళ్ళిపోతే, ఏ ఏ పేపర్ లేకుండా ఇటు బయటికి వెళ్ళిపోతే ఇసుకంతా కూడా డిమాండ్ పెరుగుతుంది కదా.
సార్, లారీ యజమానులు అయితే కొంతమంది బయట ఆరోపించడం ఏంటంటే రీచ్ దగ్గరగే మొత్తం అమౌంట్ మేము కట్టొస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు సార్ కొంతమంది బయట వినికిడి సార్. అది
అది కూడా తెలుసుకుంటాం. నిజంగా వీళ్ళ వీళ్ళ ఆ రకంగా నాకు ఎవరు వచ్చి చెప్పలేదు. నాకు వచ్చి చెప్పిందంతా ప్రజలు చెప్తా ఉన్నారు. మాకు ఇసుక ధర పెరిగిపోయింది, ప్రజలు గగ్గోలు పెడతా ఉన్నారు. కాంట్రాక్టర్లంతా వచ్చి చెప్తున్నారు ఇసుక ధర పెరిగిందని. నాకు లారీ యజమానులు వచ్చి మేము అక్కడ కడుతున్నాము అంటే వాడు తోలు తీస్తా నేను.
సార్, ఇంత ఇబ్బంది ఉన్నప్పుడు ఒక ప్రత్యేక టీం ఏర్పాటు చేసి ఒక అంటే టిప్పర్ల ద్వారా మన ప్రభుత్వం ద్వారా కాంట్రాక్టులకి సప్లై చేయొచ్చు కదా సార్? ఈ రకం కూడా ఆలోచించవచ్చు కదా సార్?
ఎవరికి ఏ కాంట్రాక్టర్కి ఎంత ఇసుక అవసరమో దాన్ని అలాట్ చేస్తా ఉన్నాం. దాన్ని రీచ్ నుంచి ఇవ్వాలని రూలు పెట్టాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చేసిన అక్రమాలన్నింటినీ సరిచేసి ఎవరికి ఎంత కావాలంటే అంత ఉచితంగా ఇసుక ఇస్తా ఉన్నాం. అది మా పద్ధతి. ఎక్కడా కూడా ఇసుక మీద కంప్లైంట్ రాకుండా చూడమని మేము నిర్ణయించుకున్నాం. అసెంబ్లీలో ఆ రకంగా తీర్మానాలు చేశాం. ముఖ్యమంత్రి గారు ఆ రకంగానే చెప్పారు మా అందరికి కూడా. కానీ ఇక్కడ నేను అలాగే జరుగుతుంటుంది అనుకున్నాను. కానీ ఇప్పుడు వచ్చి ఈ వారం పది రోజులుగా వీళ్ళందరూ వచ్చి నాకు చెబుతా ఉంటే దానికి భిన్నంగా ఉంది. అలా ఉండకూడదు అంటాను. దీని మీద కఠినంగా చర్యలు తీసుకుంటా, ఏం మొహమాటం లేదు, చాలా కఠినంగా చర్యలు తీసుకుంటాం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.